ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని చౌడవరం గ్రామ సమీపంలో అడవిలో నివాసం ఏర్పరచుకున్న గుత్తికోయల కుటుంబాలను కలుసుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకొని అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాగరికత ఇంత అభివృద్ధి చెందినా కానీ నేటికీ కనీసం త్రాగునీరు, ఇంటికి కరెంటు, రోడ్డు సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ చీకటి జీవితాలు గడుపుతున్న ఆదివాసీ కుటుంబాలను చూస్తే జాలి వేస్తుందని అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
వేదిక మీద పెద్దలకి, అధికారులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా. ముఖ్యంగా వీళ్ళు వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి మీరు చెప్పినట్టు. ఈ పదిహేను సంవత్సరాలలో కనీసం అంటే మానవత్వంతో మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే కొన్ని రూల్స్ ఉంటాయి, అయినా సరే వీళ్ళు తాగటానికి ఎలాంటి నీళ్లు లేవు. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఆ ఫస్ట్లోనే మనం కనుక ఇక్కడ ఖండించినట్టయితే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళే ఫెసిలిటీస్ ఉంది, అది చేయలేదు. ముఖ్యంగా వీళ్ళకి ఓటర్ ఐడి ఇచ్చారు, రేషన్ కార్డు ఇచ్చారు.
నాయకుని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు.
అసలు ఏ బేసిస్ మీద ఇచ్చారు?
జేపీ గారు తీసుకొచ్చి కూర్చోబెట్టిండు.
రేషన్ కార్డు అయినా ఓటర్ ఐడి ఇక్కడ మనకి ఎలిజిబుల్ కావాలని మెయిన్ ఇంపార్టెంట్. వీళ్ళు ఎలిజిబుల్ కానప్పుడు ఇవి ఎలా ఇచ్చారు మీరు ఇక్కడ? మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే ఈ అడ్రస్తోనే ఇక్కడ వీళ్ళు ఉంటున్నారు, అవును కదా? మరి మీరు ఫస్ట్లోనే దీన్ని ఖండించినట్టయితే వాళ్ళకు కూడా అవగాహన ఉండేది, ఎక్కడికైనా వెళ్ళదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మానవతా దృక్పథం మనం కోరేది ఏంటంటే వీళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే కరెంటు కానీ మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు అనేది మనకి, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే గుర్తించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతాను, అధికారులందరినీ. ఇదేంటంటే రూల్స్కి రెగ్యులేషన్స్కి సంబంధించింది కాదు, మానవ సంబంధాలకి మనకు సంబంధించింది. వాళ్ళ పరిస్థితులు కూడా మన అనుగుణంగా ఏదైతే చేస్తే బాగుంటుందో దాన్ని మీరు చేస్తే బాగుంటుంది. అలాగే ఇప్పుడు గుత్తికోయలు కూడా మీకు కూడా ఏంటంటే ఫలానా ఇక్కడ కర్ణం గారు ఎవరో స్థలం ఇస్తూ ఉన్నారు ఇల్లు, ఒకవేళ దాంట్లో కనుక మీరు వెళ్ళినట్టయితే ఏదైనా మనకి గవర్నమెంట్ నుంచి హౌసెస్ వచ్చినా కూడా మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. దానివల్ల మీకు ఏంటంటే ఈ రేషన్ కార్డు కానీ లేకపోతే ఇక అన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. అంటే మనం కూడా పట్టుదల పోకుండా అధికారులు ఏం చెప్తున్నారో దానికి ప్రత్యామ్నాయం కూడా మనం చూసుకోవాలి. ఈ ఈ పరిసర ప్రాంతంలోనే ల్యాండ్ ఎక్కడ మేడం ఎవరు ఇస్తున్నారు? ఓకే ఓకే, అక్కడ మీకు కనుక ఇష్టమైనట్టుంటే గవర్నమెంట్ వచ్చిన ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక లేదు అనుకుంటే దీన్ని ఎట్లంటే దీనికి వెకేట్ చేయమని వాళ్ళకి రెండు వేల ఇరవైలోనే ఇప్పుడు వచ్చేసింది. వాస్తవానికి వీళ్ళు చెప్పేది ఏంటంటే గుత్తికోయలు అనేది ఇక్కడ కోయలు అనేది సంబంధం కాదు, మైగ్రేటెడ్ వీళ్ళు కాబట్టి ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పారు. వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో ఇన్ని రోజులు కూడా మన ఇక్కడ ఉంచారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే ఇప్పుడు మనం చెప్పింది ఒక సొల్యూషన్, దాన్ని బట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోండి, దాన్ని బట్టి మనం చేద్దాం. అలాగే మీరు కూడా ఇప్పుడు కావాల్సినవి మనకి వీళ్ళకు వాటర్ కానీ కరెంట్ కానీ కొంచెం కల్పించినట్టయితే వీళ్ళకి కూడా బాగుంటుంది. మీరు అంగన్వాడీ స్కూల్స్ కూడా దాంట్లో ఎలిజిబుల్ ఉంది. ఇక్కడ నుంచి పిల్లలు దాదాపు రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి మనం, చిన్న పిల్లలు వెళ్తుంటారు. ఇది అడవి ప్రాంతం, ఏ ఏ పురుగు కానీ ఏదైనా చేసినా కూడా దానికి బాధ్యత మనం వహించాలి. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు.
ఇవన్నీ కూడా ఒకసారి దృష్టిలో ఉంచుకొని ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయి, మనకు తెలిసింది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండే. ఆ ఇంప్లిమెంట్ అయితే ఇంప్లిమెంట్ అవ్వదు అని మీకు కూడా తెలుసు. దాన్ని ఏంటంటే వాళ్ళ మీద ఉన్న మానవతా దృక్పథంతో మిమ్మల్ని వాళ్ళకి సహాయం చేయమని అడుగుతున్నాం. Okay, thank you very much.
ఇది రూల్స్ ప్రకారం అయితే మాత్రము వీళ్ళు చెప్పింది కరెక్ట్. కానీ ఇప్పుడు మనం అనుకున్నట్లు మళ్ళీ దీనికి వెళ్ళాలి అంటే మళ్ళీ మనం మీ ద్వారా అప్లికేషన్ తీసుకొని నేను అసెంబ్లీలో పెట్టి దాని మీద చేసి నా ప్రయత్నం నేను చేస్తాను. కానీ ఇంకో పరిష్కారం కూడా ఉంది, మనం సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. రెండోది అలా వెళ్ళి పోరాడి తెచ్చుకోవచ్చు, అన్ని టైం పడతాయి. కనుక ఇంకా వీళ్ళు చెప్పినట్టు మానవతా దృక్పథంతో వేరే ప్లేస్ ఇస్తామంటున్నారు, అక్కడ కట్టుకోవడానికి మీకు విల్లింగ్ అయితే కనుక మనకి ఇంకా తొందరగా అవుతుంది. కనుక మీరందరూ ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటే దాని వంతు ప్రయత్నం మేము చేస్తాము. కనుక మీరు కూడా మేము మా వంతుగా మేము చెప్తున్నాము. అలానే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీరు కొంచెం కనీసం వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ వచ్చి హెల్త్ క్యాంప్స్ పెట్టి ఇక్కడ పిల్లల్ని చూసుకోవడం, ఎవరైనా గర్భిణీలు అట్లా ఉంటే చూసుకోవడం చేయాలని, అట్లే అంగన్వాడీస్ కూడా మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మీరు వీళ్ళకి మీ చేతనైనంత సహాయం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఎందుకంటే మనం ఇవి ఆర్డర్స్ ప్రకారం రూల్స్ ప్రకారం వెళ్ళాలంటే అన్నీ కుదరవు కదా. కనుక మీరు కూడా వీళ్ళకి సహకరించాలి, అధికారులకి. అధికారులు కూడా మీకు చేతనైనంత సహాయం చేస్తారు. మనం ఇవి ఏం చేయాలనేది మీరు అందరూ కూర్చొని చర్చించుకొని చెప్తే ఆ విధంగా మనం అందరం ప్రొసీడ్ అవుతాము.